అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మున్కిరీన హదీసులు అనగా హదీసు తిరస్కారులు ఎప్పుడైతే ఖుర్ఆన్ గ్రంథం చదువుతూ ఉంటారో ఆ సమయంలో వచ్చే ప్రశ్నల కారణంగా వారు అవిశ్వాసులుగా మారే అవకాశాలున్నాయి. కాబట్టి హదీసు వైపు, ప్రవక్త గారి మాటలు, ప్రవక్త గారి బోధనలు, ప్రవక్త గారి పద్ధతుల వైపు మేము ఆహ్వానిస్తున్నాము. ఖుర్ఆన్ గ్రంథం చదివేటప్పుడు మా ఖతఅతుమ్ మిన్ లీనతిన్ ఔ తరక్తుమూహా ఖాయిమతన్ అలా ఉసూలిహా ఫబిఇజ్నిల్లాహి వలియుఖ్జియల్ ఫాసిఖీన్. మీరు కొన్ని వృక్షాలను నరికివేసినా లేదా వాటి మొదళ్లను అలాగే వదిలివేసినా ఇదంతా అల్లాహ్ ఆజ్ఞలోనే జరిగింది. అవిధేయులను అవమానపరచటానికి ఇది జరిగింది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. మున్కిరీన హదీసులు ఇప్పుడు ఏంటిది? ఇది ఏ సందర్భానికి సంబంధించినటువంటిది? మనం ఏం చేయాలి? దీని ద్వారా మాకేం తెలిసింది? చెట్లను కాల్చివేయటము అవిశ్వాసులకు అవిధేయులకు అవమానం అని చెప్పడం జరిగిందా? లేదా వాటిని అలాగే వదిలేయమని చెప్పడం జరిగిందా? లేదా సగం కాల్చివేసి సగం అలాగే వదిలేయమని చెప్పడం జరిగిందా? అంటే ఖురాన్ గ్రంథం యొక్క వివరణ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన నోటి ద్వారా ఏ వివరణ అయితే ఇచ్చి ఉన్నారో అదే హదీసులు. ఒకవేళ హదీసులను నమ్మము అన్నట్లయితే ఇన్ని అనుమానాలు వస్తాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి హదీసులు ఏమొస్తుంది? అన్న రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం హర్రక నఖల బనీ నజీరిన్ వ ఖతఅ వహియ బువైరా. బువైరా అన్న ప్రాంతంలో బనీ నజీర్ సమాజం వారు చేసిన ద్రోహానికి గాను, మోసానికి గాను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారిని ముట్టడించారు. వారు కోట లోపల ఆగిపోయి బయటికి రాకపోవటం కారణంగా వారి ఖర్జూరపు చెట్లను కొన్నిటిని కాల్చివేయటం జరిగింది, మరికొన్నిటిని అలాగే వదిలేయటం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, మీరు ఖర్జూరపు చెట్లను నరికివేసినా లేదా కాల్చివేసినా అలాగే వదిలేసినా ఇదంతా కూడా అల్లాహ్ తరపు నుంచే జరిగింది, పాపాత్ములే అవమానాలు పాలవుతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి హదీసు తప్పనిసరి. ప్రవక్త గారి బోధనే ఈ హదీసు, ప్రవక్త గారి వివరణే ఈ హదీసు, ప్రవక్త గారి జీవితము, ఆచారాలు, సిద్ధాంతాలే ఈ హదీసులు.